నమస్తే, welcome to Aadhan. నేను Deepti Madhusudan Reddy. Narendra Modi three point O లోడైంది. నిన్న మోదీతో పాటు మరికొంతమంది మంత్రులు, సహాయ మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఇందులో కొంతమంది స్పెషల్ మినిస్టర్స్ ఉన్నారు. మరికొంతమంది ఆల్రెడీ మోదీ క్యాబినెట్లో రెండు సార్లు మంత్రులుగా చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది మోదీ క్యాబినెట్లో ఆల్రెడీ మంత్రులుగా చేసి మరొక అవకాశం దక్కించుకున్న వారు ఉన్నారు. మరింతకీ ఆ స్పెషల్ మినిస్టర్స్ కదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఆల్రెడీ మోదీ క్యాబినెట్లో పనిచేసిన మంత్రుల గురించి కనుక చూసినట్లయితే అందులో మొదటి పేరు రాజ్నాథ్ సింగ్. ఈయన రెండు వేల పద్నాలుగులో ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి. మోదీ ప్రభుత్వంలో రెండు సార్లు మినిస్టర్గా చేసిన అనుభవం ఈయన సొంతం. మొదటిసారి హోమ్ మినిస్టర్గా చేశారు, రెండవసారి డిఫెన్స్ మినిస్టర్గా చేశారు. ఇక ఇప్పుడు ఆయన ఉత్తరప్రదేశ్లోని లక్నో లోక్సభ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి ఆయనకు మరోసారి మోదీ క్యాబినెట్లో అవకాశం దక్కింది. ఇక రెండవ పేరు అమిత్ షా. ఈయన గుజరాత్లోని గాంధీనగర్ అంటే గాంధీనగర్ లోక్సభ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈయన కూడా పార్టీ ప్రెసిడెంట్గా సేవలందించారు. ఇక రెండు వేల ఇరవై ఎలక్షన్స్ తర్వాత హోమ్ మినిస్టర్ అయ్యారు. మోస్ట్ పవర్ఫుల్ హోమ్ మినిస్టర్గా ఆయనకు మంచి పేరు కూడా ఉంది. ఈయన ఈయనని నరేంద్ర మోదీకి రైట్ హ్యాండ్ లాంటి వారు అంటుంటారు. ఇక మూడవ మినిస్టర్ నితిన్ గడ్కరీ. ఈయన నాగ్పూర్ పార్లమెంటు నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈయన మాజీ బీజేపీ ప్రెసిడెంట్ కూడా. అలాగే ఎన్నో మంత్రి పదవులను కూడా ఆయన అధిరోహించడం జరిగింది. మోదీ క్యాబినెట్లో కూడా ఆయన అనేక మంత్రి పదవులను నిర్వర్తించారు. ముఖ్యంగా Minister of Rural Development and Panchayati Raj, Minister of Water Resources, River Development and Minister of Shipping, Minister of Micro Small and Medium Enterprises, Minister of Road Transport and Highways, ఇలా ఎన్నో మంత్రి పదవులు చేసి ఎంతో అనుభవం కలిగిన ఈయనకు మరోసారి మోదీ క్యాబినెట్లో అవకాశం లభించింది. ఆయన రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఎన్ని సేవలు అందించారో మనం గత ప్రభుత్వంలో చూసాము. మరి ఆ దేశంలోని మొత్తం రోడ్ల వ్యవస్థ అంతా మారిపోయింది అంటే కేవలం అది నితిన్ గడ్కరీ గారి వల్లే అని చెప్పొచ్చు. ఇక నాలుగవ మినిస్టర్ నిర్మలా సీతారామన్. ఈవిడ ఈవిడ కూడా మరోసారి అవకాశం లభించింది. తను ఏ లోక్సభ నియోజకవర్గం నుండి పోటీ చేయలేదు, కానీ రాజ్యసభ ద్వారా ఆవిడకు మరోసారి మంత్రివర్గంలో చోటు లభించింది. కర్ణాటక నుండి ఆవిడ రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. అయితే గత మోదీ ప్రభుత్వంలో ఫైనాన్స్ మినిస్టర్గా బాధ్యతలు నిర్వర్తించారు ఆవిడ. మనందరికీ తెలిసిందే, the most powerful women అని కూడా అంటూ ఉంటారు. అంతకుముందు ఆవిడ డిఫెన్స్ మినిస్టర్గా సేవలు అందించారు. దీంతో పాటు రెండు వేల పద్నాలుగు వరకు ఆవిడ బీజేపీ నేషనల్ స్పోక్స్ పర్సన్గా వ్యవహరించారు.
తర్వాత అనేక జూనియర్ పోర్ట్ఫోలియోస్లో కూడా ఆవిడ సేవలు అందించడం జరిగింది. అయితే రెండు వేల పదిహేడులో డిఫెన్స్ మినిస్టర్ అయ్యారు. తమిళనాడుకు చెందిన సీతారామన్ మన తెలుగింటి కోడలు. ఇది నిజంగా తెలుగు వారందరూ గొప్పగా గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం. మోదీ గవర్నమెంట్లో అతి తక్కువ మహిళా మంత్రులలో Sitharaman most powerful women minister అని చెప్పొచ్చు. ఇక ఐదవ మినిస్టర్ పీయూష్ గోయల్. ఈయనకు కూడా మరోసారి మోదీ క్యాబినెట్లో అవకాశం లభించింది. రెండు వేల పద్నాలుగులో సోషల్ మీడియా క్యాంపెయినింగ్ అంతా కూడా ఈయనే చూసుకునేవారు. ఈయన కూడా స్పోక్స్ పర్సన్గా వ్యవహరించారు. రెండు వేల పద్నాలుగులో మొదటిసారి మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈయన కొన్ని జూనియర్ మినిస్టర్గా జూనియర్ పోర్ట్ఫోలియోస్కి కూడా సేవలందించడం జరిగింది. కానీ రెండు వేల పదిహేడులో రైల్వే మినిస్టర్గా, ఆ తర్వాత Minister of Commerce and Industry, Minister of Consumer Affairs, Food and Public Distribution, ఇలా అనేక రకాల పోర్ట్ఫోలియోస్లో ఆయన పనిచేసిన అనుభవం ఉంది. ఈయన కూడా మహారాష్ట్ర నుండి రాజ్యసభ ఎంపీగా ఉండి మంత్రివర్గంలో చోటు సంపాదించుకున్నారు. ఈయన గురించి చెప్పాలంటే బీజేపీలో దమ్మున్న లీడర్ అని చెప్పొచ్చు. ఇక ప్రత్యర్థులను తన మాటల తూటాలతో ఎదుర్కోవటంలో ఈయన దిట్ట. మరొక మినిస్టర్, ఆరవ మినిస్టర్ ఎస్ జయశంకర్. ఈయన కూడా మరోసారి మోదీ క్యాబినెట్లో అవకాశం దక్కించుకున్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈయన కూడా లోక్సభ నుండి పోటీ చేయకుండా రాజ్యసభ ఎంపీగా మంత్రి పదవిని దక్కించుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఫారెన్ మినిస్టర్గా మోదీ క్యాబినెట్లో ఈయన సేవలు అందించడం జరిగింది. ఈయనకు మరి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అయితే లేదు. ఈయన ఒక retired foreign secretary of India గా పనిచేశారు. ఆయన రిటైర్డ్ ఎంప్లాయ్. ఈయనను చూసి ఇండియన్ యూత్ అంతా కూడా ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఉంటారు. సోషల్ మీడియాలో ఈయనకి మంచి ఫాలోయింగ్ కూడా ఉంది. ఇక మొదటిసారి మోదీ క్యాబినెట్లో అవకాశం దక్కించుకున్న మంత్రులు ఎవరో ఇప్పుడు చూద్దాం. ముందుగా శివరాజ్ సింగ్ చౌహాన్. ఈయన మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం విదిశా లోక్సభ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పద్దెనిమిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఈయన సొంతం. ఈయన మంచి అడ్మినిస్ట్రేటర్ అని కూడా చెప్పాలి. మధ్యప్రదేశ్లో ఉన్న ఇరవై తొమ్మిది లోక్సభ సీట్స్ని బీజేపీ క్లీన్ స్వీప్ చేసిందంటే దానికి ప్రధాన కారణం శివరాజ్ సింగ్ చౌహాన్. ఇక మోదీ క్యాబినెట్లో మంత్రి పదవి దక్కించుకున్న మరో వ్యక్తి జేపీ నడ్డా. ఈయన ప్రస్తుత బీజేపీ ప్రెసిడెంట్. అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి, ఈయన పదవీ కాలం అయితే ముగిసిపోయింది. అయితే ఈయనకు మోదీ క్యాబినెట్లో ఇది మొదటి మంత్రి పదవి అయితే కాదు. మోదీ మొదటి క్యాబినెట్లో ఈయన ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. అయితే రెండు వేల ఇరవైలో పార్టీ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వర్తించడంతో రెండవ క్యాబినెట్లో ఈయనకు అవకాశం దక్కలేదు. ఇక ఈయన కూడా గుజరాత్ నుండి రాజ్యసభ ఎంపీగా ఉన్నారు.
అయితే ఈయన హిమాచల్ ప్రదేశ్కి చెందిన వ్యక్తి. ప్రస్తుతం హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలో ఉంది. మరక్కడ బీజేపీ పట్టు సాధించుకోవటానికి నడ్డా సాయశక్తులా కృషి చేస్తున్నారనే చెప్పాలి. ఇక మరొకరు మనోహర్ లాల్ ఖట్టర్. ఈయన హర్యానా మాజీ ముఖ్యమంత్రి. ప్రస్తుతం కర్నాల్ లోక్సభ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈయన ఆర్ఎస్ఎస్ కు చెందిన వ్యక్తి, స్ట్రాంగెస్ట్ అడ్మినిస్ట్రేటర్ అని కూడా చెప్పొచ్చు. మోదీ కేబినెట్ లో మంత్రి పదవి దక్కించుకున్న మరొక లీడర్, తెలంగాణ ప్రజలు గర్వంగా చెప్పుకునే ఇష్టపడే లీడర్ బండి సంజయ్. తెలంగాణలోని కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న బండి సంజయ్ ఆ నియోజకవర్గం నుండి రెండు సార్లు గెలిచిన బీసీ లీడర్గా హిస్టరీ క్రియేట్ చేశారు. ఈయన తెలంగాణలో మంచి ఫాలోయింగ్ ఉన్న లీడర్. తెలంగాణలో బీజేపీ బలపడటానికి ప్రధాన పాత్ర పోషించింది బండి సంజయ్ అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. ఇక వీరందరూ కూడా బీజేపీకి చెందిన ప్రముఖ లీడర్స్ అండ్ మినిస్టర్స్. అండ్ ఇందులో kishan reddy గారికి కూడా మరొక అవకాశం లభించింది. ఇక ఇప్పుడు అలయన్స్ వైపు వస్తే ముందుగా youngest minister mister Rammohan Naidu మన ఆంధ్రప్రదేశ్ నుండి శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గం నుండి పోటీ చేసి మూడు సార్లు గెలిచి హ్యాట్రిక్ ఎంపీగా పార్లమెంటులో అడుగు పెడుతున్న ఆయనకు మోదీ కేబినెట్లో అవకాశం లభించింది. మాజీ మంత్రి ఎర్రన్నాయుడు కుమారుడిగా తన తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ తనకంటూ మంచి పేరు సంపాదించుకున్నారు. ఇరవై ఆరేళ్లకే ఎంపీగా గెలిచి అతి చిన్న వయసులో ఎంపీగా గెలిచిన వ్యక్తిగా రికార్డు క్రియేట్ చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిలో భాగంగా ఇండివిజువల్గా టీడీపీ పదహారు ఎంపీ స్థానాలను కైవసం చేసుకుని సెంట్రల్లో కీ రోల్ పోషిస్తోంది. ఇక మొదటిసారి గెలిచి మోదీ కేబినెట్లో అవకాశం దక్కించుకున్న మరో వ్యక్తి డాక్టర్ pemmasani chandrasekhar. భారతదేశంలో ధనిక పార్లమెంటేరియన్ అయిన పెమ్మసాని గుంటూరు పార్లమెంటు నుండి పోటీ చేసి గెలుపొందటం జరిగింది. ఈయన అమెరికాలో గొప్ప డాక్టర్. మరి పెమ్మసానికి గెలిచిన మొదటిసారికే మోదీ కేబినెట్లో మంత్రి పదవి దక్కింది. ఇక మరొకరు హెచ్డి కుమారస్వామి. ఈయన కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి, మండ్యా లోక్సభ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈయన కర్ణాటకకు చెందిన జనతాదళ్ పార్టీ అధినేత. జేడీఎస్ పంతొమ్మిది సీట్లను గెలుచుకుని అలయన్స్ లో కీ రోల్ పోషిస్తోంది. ఇక మరొక important minister Chirag Paswan, Lok Janshakti party అధినేత. ఈయన బీహార్లోని హాజీపూర్ లోక్సభ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈయన పార్టీ ఐదు స్థానాల్లో పోటీ చేసి ఐదు స్థానాలను కైవసం చేసుకుంది. హండ్రెడ్ పర్సెంట్ స్థానాలను కైవసం చేసుకున్న పార్టీగా పేరు తెచ్చుకుంది. ఈయన తండ్రి రామ్ విలాస్ పాస్వాన్, ఈయన కూడా ఎన్డీఏ మినిస్టర్గా పనిచేశారు. అయితే రెండు వేల ఇరవైలో అనారోగ్య సమస్యలతో రామ్ విలాస్ మరణించటంతో చిరాగ్ తన తండ్రి బాధ్యతలను, పార్టీని భుజాన మోస్తూ ముందుకు సాగుతున్నారు. మోదీకి అత్యంత ఇష్టమైన మినిస్టర్ అని కూడా చెప్పొచ్చు. ఇక వీరు మోదీ క్యాబినెట్లో అవకాశం దక్కించుకున్న మెయిన్ అండ్ స్పెషల్ లీడర్స్.